Hi guys, welcome back to Raja Rao Reviews. Mukkam Post Devach Ghar ఇదొక మరాఠీ వాళ్ళ మూవీ. ఇప్పుడైతే తెలుగులో కూడా డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇదొక వర్త్ వాచింగ్ లేకపోతే స్కిప్ చేసేయాలా, అసలు టైం వేస్టా లేదా టైం పాసా? సింపుల్ క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తుంది. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, ఈ మూవీలో మెయిన్ క్యారెక్టర్ జీజీ అని ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి ఒక డౌట్ వస్తుంది అనమాట. ఆ డౌట్ ఏంటంటే, దేవుడు ఎక్కడ ఉంటాడు, అర్థమైందా? దేవుడు ఎక్కడ ఉంటాడు అనేది అమ్మాయికి డౌట్ వస్తుంది. ఆ డౌట్ కోసం ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, ఒక లెటర్ రాసి ఆ దేవుడు పంపించాలి అనుకుంటుంది. ఈ జర్నీ ఎలా ఉంటుంది, ఈ ఐడియా తన ఫాదర్కి నచ్చిందా, అసలు ఇది ఎంత ఎమోషన్స్తో ఉంది, ఎన్ని కామెడీగా ఉంది, అసలు ట్విస్ట్ ఏంటి అనేది ఇంకా మూవీ చూసి తెలుసుకోవాలి. ఇంక ఈ సినిమా పర్ఫార్మెన్స్ విషయం మాట్లాడాలంటే, ఈ మూవీలో మెయిన్ క్యారెక్టర్ యాక్ట్ చేసిన జీజీ అని ఒక అమ్మాయి, ఈ అమ్మాయి లిటరలీ చెప్పాలంటే చాలా ఇన్నోసెంట్గా, చాలా ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చేసింది అని చెప్పాలి. తన ఇన్నోసెంట్ డౌట్ క్యారెక్టర్ ఐస్తో చాలా బాగా ఎక్స్ట్రాడినరీగా ఐస్ ఎక్స్ప్రెషన్ చాలా బాగా ఉందని చెప్పాలి. ఈ సినిమాలో సైడ్ క్యారెక్టర్స్ తన ఫాదర్ కానీ ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా న్యాచురల్గా, చాలా సపోర్టింగ్గా, చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పాలి. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్స్ మాట్లాడాలంటే, డైరెక్టర్ ఈ సినిమాని సింపుల్ స్టోరీని కొంచెం హార్ట్ టచింగ్గా ప్రెజెంట్ చేశారని చెప్పాలి. ఆ కొంచెం స్లో అనిపించవచ్చు, బట్ ఎమోషన్స్ వర్కౌట్ అయినాయి అని చెప్పాలి. ఆ సినిమాటోగ్రఫీ విలేజెస్ని చాలా బాగా క్యాప్చర్ చేసి ప్రజెంట్ చేశారని చెప్పాలి. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా నీట్గా ఉందని చెప్పాలి. బట్ ఇంకొంచెం బెటర్ చేసి ఉంటే బాగుండేదేమో, బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం అనిపించింది. ఇంకా పాజిటివ్స్ విషయం మాట్లాడాలంటే, heart touching story, child artist performance, comedy, emotions, drama, neat cinematography అని చెప్పాలి. ఇంకా నెగిటివ్స్ అయితే slow narration in some parts, predictable in climax అనమాట. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, Mukkam Post Devach Ghar అనేది ఒక డిఫరెంట్ అటెంప్ట్. చిన్న స్క్రీన్, చిన్న స్టోరీ, స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది, సింపుల్ ఇంపాక్ట్, పెద్దగా ఫ్యామిలీతో కూర్చొని మరీ హ్యాపీగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక డిఫరెంట్ అటెంప్ట్ ట్రై చేయాలి అనుకుంటే ఈ మూవీ పక్కాగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకోసమే. ఈ సినిమాకి నా ఫైనల్ వర్డిక్ట్, నా పర్సనల్ రేటింగ్ పక్కనేస్తున్నాను, చూసేయండి. ఆల్రెడీ మీరు ఈ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి, కామెంట్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా రివ్యూ నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసాను ఫ్రెండ్స్. Thank you.
Up black windows once you go down. You must be crazy if you.